చేతి వృత్తులకు అండగా నిలబడి చేయూత అందించి మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజించాలని LNR యువసేన వ్యవస్థాపకుడు లొంక నరసింహులు అన్నారు. వినాయక చవితి సందర్భంగా తాండూరు మండలం దస్తగిరిపేట్ గ్రామంలో కుమ్మరి శంకరయ్య తయారు చేసిన మట్టి గణపతులను LNR యువసేన సభ్యులు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుమ్మరి చేతి వృత్తులకు చేయూత అందించాలని, వినాయక చవితి రోజు మట్టి వినాయకులను ప్రతిష్ఠించి పూజించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కుమ్మరి శంకరయ్య, LNR యువసేన సభ్యులు లింక రాములు, సంగమేశ్వర్ రాములు, శ్రీను, రవి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాను ఉన్నాను అదే ఓకే.
అదొకటి తీసుకెళ్ళండి, ఇంకోటి తీసుకో, ఇంకోటి తీసుకో.
అది బాగున్నది చూడు, అది పైన అది
అది కలర్ రాలే.
ఇందాక పెట్టినా చూడు. అది అది ఏందన్నా?
అదే ఇచ్చుకున్నా.
ముందుగా LNR యువసేన తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చేతి వృత్తులను గౌరవిద్దాం, చేతి వృత్తులు చేసేవారికి అండగా ఉండ ఉండాలి, మట్టి గణపతులను పూజించాలనే ఒక గొప్ప సంకల్పంతో LNR యువసేన వ్యవస్థాపకుడు లొంక నరసింహులు గారు ఈరోజు మట్టి విగ్రహాలని ప్రతిష్ఠించాలని ఒక గొప్ప మెసేజ్తో ఈరోజు మమ్మల్ని అంతారం దస్తగిరిపేట అయినటువంటి ఆ కుమ్మరల ఇళ్ళ దగ్గరికి రావడం జరిగింది.
ఇంకా
కుమ్మర శంకరప్ప ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ స్వయంగా తను చేతులతో తయారు చేసినటువంటి మట్టి గణపతులని పూజించాలని మంచి సంకల్పంతో యువకులను మోటివేట్ చేస్తూ మరి ఈరోజు గాజీపూర్ గ్రామం నుంచి కూడా యువకులు రావడం జరిగింది.
భయ్ అన్నకి.
LNR యువసేన వ్యవస్థాపకుడు లొంక నరసింహులు చెప్పినట్టే మట్టి విగ్రహాలను తీసుకెళ్లి మట్టి విగ్రహాలనే పూజిస్తాం, చేతి వృత్తులకు అండగా ఉంటాం, వారి చేతి వృత్తిని మేము గౌరవిస్తూ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు ఇక్కడికి వచ్చి మట్టి విగ్రహాలను తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ మట్టి విగ్రహాలను ప్రతిష్ట ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తాం కాబట్టి సమాజంలోని యువకులందరూ నేడు వివిధ ఆర్భాటాలకు పోతున్నారు కాబట్టి మనం ఏం చేసినా ఆ భగవంతునికి చెందుతున్నారు కాబట్టి ఆ మట్టి విగ్రహాలను పూజిద్దాం, మరి పర్యావరణాన్ని రక్షిద్దాం. మళ్ళీ LNR యువసేన వ్యవస్థాప వ్యవస్థాపకుడు లొంక నరసింహులు ఒక మంచి ఆలోచనతో మట్టి విగ్రహాలను పూజించండి మాకు చెప్పడం, మరి ఆయనలో ఉన్నటువంటి ఆదర్శవంతమైనటువంటి విలువైనటువంటి మాటలకు మేము ఎప్పుడైనా కట్టుబడి ఉంటాం. సమాజానికి ఎంతో సేవ చేస్తున్నటువంటి లొంక నరసింహులు రాబోయే భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాల్లో ఉండాలని మరియు వారు సమాజానికి చేస్తున్నటువంటి సేవలను మరొకసారి మేము గుర్తు చేసుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తామని తెలుపుతూ, మరి ఆయన చెప్పిన విధంగానే మట్టి విగ్రహాలను ఆ కుమార వాళ్ళ ఇంటి దగ్గరికి నుంచి తీసుకెళ్లి ఆ పూజించి నిమజ్జన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ మరొకసారి LNR నరసింహులు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. టాటా.
ఈరోజు వినాయక చవితి పురస్కరించుకొని ఈ యొక్క మట్టి పన మట్టి గణపతుల్ని పూజించడమే నిజమైన భక్తిగా భావిస్తూ ఈరోజు చేతివృత్తులకు కూడా న్యాయం జరిగేలా మరియు ఈ యొక్క వారి కుటుంబాలకు గౌరవించేలా, తర్వాత ఈ యొక్క మట్టి గణపతిని నిజమైన దేవుడిగా భావిస్తూ ఈరోజు మా LNR యువసేన ఆధ్వర్యంలో మట్టి గణపతులకి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా మట్టి గణపతుల్ని పూజించాల్సిందిగా కోరుకుంటూ మేమందరం కూడా మట్టి గణపతుల్ని పూజిస్తామని చెప్పి ఈ రోజు తీసుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. గణేష్ విగ్రహాన్ని తయారు చేసిన శంకరయ్య, కుమ్మరి శంకరయ్య అంతారం వాళ్ళు చాలా చక్కగా ట్రైనింగ్ తీసుకోవడం చేయడం జరిగింది. దాంతో పాటు ఈ యొక్క మట్టి బాటిల్స్ కూడా తయారు చేయడం జరిగింది. చాలా సంతోషంగా భావిస్తూ వీటిని అందరం కూడా వాడాలని మనస్ఫూర్తిగా మా LNR యువసేన తరఫున కోరుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.